రష్యా దేశం సెయింట్ పీటర్స్బర్గ్ నగరం పీటర్ అండ్ పాల్ ఫోర్ట్ ప్రదేశంలో ఉన్న 97 మీటర్ల వెడల్పు గల ఈ రహస్య సొరంగ మార్గాన్ని 17వ శతాబ్దంలో రష్యా సైనిక ఇంజనీర్లు నిర్మించారు. యుద్ధ సమయంలో ఎడం వైపు నుంచి కుడివైపుకి వెళ్ళడానికి ఈ సొరంగ మార్గాన్ని ఉపయోగించారని రష్యా చరిత్ర చెప్తుంది. 19వ శతాబ్దంలో కొన్ని కారణాల వల్ల ఈ మార్గం మూతబడింది. 1950లో ఈ మార్గాన్ని మళ్ళీ హీట్ పైపుల కోసం ఉపయోగించారు. మళ్ళీ తిరిగి 2003లో ప్రిన్స్ విలియం అలెగ్జాండర్ దీన్ని ఒక మ్యూజియం లాగా పునరుద్ధానం చేశారు. ఒక చిన్న రహస్య మార్గం, కానీ రష్యా సెయింట్ పీటర్స్బర్గ్ చరిత్రలో ఒక మహత్తరమైన భాగం. గోస్దేరేవ్ బాస్టియన్లో నడిస్తే మీరు నేరుగా చరిత్రలో అడుగు పెడుతున్నట్టు ఉంటుంది. మరిన్ని రష్యా విశేషాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.